digilocker మనం ఈ యొక్క బర్త్ కానీ డెత్ కానీ సర్టిఫికేట్స్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనే టాపిక్ మీద మనం ఈ వీడియో చేయడం అనేది జరిగింది. అయితే చాలా వరకు ఈ యొక్క బర్త్ సర్టిఫికెట్ కానివ్వండి, death certificket కానివ్వండి, ఎక్కడా కూడా డౌన్లోడ్ అవటం అనేది లేదు ఫైలు. అయితే digilocker మాత్రం మనం డౌన్లోడ్ చేసుకునే ఫెసిలిటీ అనేది ఉంది. అది ఎలాగో దీంట్లో మనం చూద్దాం. అయితే ముందుగా digilocker మనం మన ఆధార్ తోటి లాగిన్ అవ్వాలి. అంటే ముందుగా మనం ఆధార్ ఇచ్చిన తర్వాత మన ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మనం ఇచ్చేసినట్లయితే వెరిఫై చేయమని అడుగుతుంది. వెరిఫై చేయగానే మనం ఈ యొక్క digilocker login అయితే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ ఇంటర్ఫేస్లో కింద మనం చూసుకున్నట్లయితే హోమ్, అలాగే సెర్చ్ బటను, ఇష్యూడ్, మెను, ఈ విధంగా మనకి ఆప్షన్స్ అనేవి కనబడుతూ ఉంటాయి. అయితే దీంట్లో ముందుగా మనం బర్త్ సర్టిఫికేట్ కానివ్వండి, death certificket కానివ్వండి, ఏ విధంగా తీసుకోవచ్చు అనేది చూసుకున్నట్లయితే ఫస్ట్ మనం సెర్చ్ బటన్లోకి వెళ్ళాలి. లేదు అదే హోమ్ బటన్లో నుంచి చేసుకోవాలనుకున్నప్పుడు మనం సింపుల్గా ఈ విధంగా మనం ముందుగా హోమ్ బటన్ ఎలా ఉంటుంది, అయితే మనం సెర్చ్ బటన్లోకి వెళ్ళాల్సిందే. ఈ సెర్చ్ బటన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ స్టేట్స్, మనకి ఎన్ని స్టేట్స్ అయితే ఉన్నాయో అన్ని స్టేట్స్ ఇక్కడ కనిపించడం జరుగుతుంది. అలాగే కేటగిరీస్ వైజ్గా మనకి సెంట్రల్, ఇక్కడ సెంట్రల్కి సంబంధించినటువంటి అన్ని కేటగిరీస్ వైజ్గా మనకి అవైలబుల్గా ఉంటాయి. అయితే మన స్టేట్లోకి ముందుగా ఎంటర్ అయినప్పుడు మనకి ఇక్కడ మళ్ళీ ఈ రైట్ సైడ్ కార్నర్లో ఒక సెర్చ్ బటన్ కనిపిస్తుంది, దాన్ని టిక్ చేయాలి. ఇక్కడ సెర్చ్ డాక్యుమెంట్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే మనం ఈ కింద ఉన్నటువంటి అన్నీ కూడా చాలా ఉంటాయి కాబట్టి అవన్నిటిని మనం ఈ విధంగా సెర్చ్ చేయాలంటే, వెతకాలంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి మనం ఈ రైట్ సైడ్ ఉన్నటువంటి టాప్లో ఆ బటన్ని, సెర్చ్ బటన్ క్లిక్ చేసి ఇక్కడ సింపుల్గా నేను ముందుగా death certificket గురించి చూపిస్తాను.
చూసారుగా, ఇక్కడ మనకి birth certificate, death certificate అని రెండు వచ్చేసాయి. అయితే ముందుగా ఈ death certificket అనేది చూద్దాము. ఇక్కడ death certificket అనేది సెలక్షన్ చేయాలి. సెలక్షన్ చేసిన తర్వాత ఆల్రెడీ మనకి నేమ్ అనగానే మనం ఏ పర్సన్ అయితే ఉన్నాడో ఆ పర్సన్ యొక్క నేమ్ అనేది ఫస్ట్ కాలంలో చూపిస్తుంది. రెండోది వచ్చేసరికి నేమ్ ఆఫ్ the deceased అని చెప్పి ఇక్కడ స్టార్ మార్క్ వేసి ఉన్నాయి. అంటే ఈ స్టార్ మార్క్ ఉన్నటువంటి అన్నీ కూడా మనకేంటంటే ఖచ్చితంగా అవి ఫిలప్ చేయాలని అర్థం మనకి. ఇక్కడ నేమ్ ఆఫ్ the deceased అని ఉంది కదా, ఇక్కడ వచ్చేసరికి చనిపోయినటువంటి పర్సన్ యొక్క నేము ఆధార్లో ఎలా అయితే ఉంటుందో అలాగే మనం ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ జెండరు, ఎవరైతే చనిపోయారో చనిపోయిన పర్సను మగ ఆడ అనేది మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఇచ్చిన తర్వాత కింద రిజిస్ట్రేషన్ నెంబరు, ఎందుకంటే మనకు ఆల్రెడీ పంచాయతీలో కానివ్వండి, లేదు మున్సిపాలిటీలో కానివ్వండి, లేదు కార్పొరేషన్ కానివ్వండి, లేదంటే ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ ద్వారా కానివ్వండి, ఈ విధంగా మనకి బర్త్ సర్టిఫికెట్లు కానివ్వండి, డెత్ సర్టిఫికెట్ కానివ్వండి ఈ ఇష్యూ జరగడం అనేది జరుగుతుంది. ఆ ఇష్యూ జరగడంలో మనకేంటంటే అక్కడ మనకి బర్త్ కానివ్వండి, డెత్ కానివ్వండి, ఆ సర్టిఫికెట్కి ఒక నంబర్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఆ నంబరు మీకు కింద ఇచ్చినటువంటి ఏదైతే ఎగ్జాంపుల్గా ఇచ్చాడో ఆ విధంగా ఉంటుంది. మీరు ఫస్ట్ ఎగ్జాంపుల్లో D 2015 6 అలాగే 00 అని చెప్పి డాష్ అట్లా ఇచ్చింది కదండి. ఇది 2015 నుంచి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు మారిపోయి డైరెక్ట్గా అన్నీ మధ్యలో ఐఫోన్ లేకుండా మనకి డైరెక్ట్గా కంటిన్యూటీ నంబర్స్ అనేది వస్తుంది. అయితే డి అంటే డెత్ అండి. మనకి బి కనుక ఉందనుకో స్టార్టింగు, అది మనకి బెర్త్ కిందకు వస్తుంది. ఆ యొక్క నంబర్ని ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది కరెక్ట్గా. తర్వాత ఎప్పుడు చనిపోయారు అనేది ఆ సర్టిఫికెట్లోనే ఉంటుంది, దాన్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మనకి ఎలా ఇవ్వాలి అనేది కింద ఎగ్జాంపుల్గా ఇవ్వడం జరుగుతుందండి. ఆ విధంగానే మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఇకపోతే relation of the above person అంటే మనం ఎవరి ఆధార్లో అయితే లాగిన్ అయ్యామో ఆ పర్సన్కి రిలేషన్ ఏమవుతారు. ఇక్కడ చూడండి, మనకి రిలేషన్స్ ఫాదరు, మదరు, పాన్స్ ఇచ్చాడు, 3 ఇచ్చాడు. అంటే ఒకటి చనిపోయిన వ్యక్తి ఫాదర్ అన్న అయి ఉండాలి, ఇది మనం లాగిన్ అయినటువంటి ఆధార్ పర్సన్కి. అలాగే మదర్ అన్న అయి ఉండాలి, లేదంటే భార్య అన్న అయి ఉండాలి, లేదా భర్త అన్న అయి ఉండాలి. ఈ విధంగా ఉంటేనే మనం ఈ యొక్క రిలేషన్ని టిక్ చేసుకోవాలండి. ఎవరి పడితే వాళ్ళ ఈ యొక్క యాప్లో మీరు డౌన్లోడ్ చేయడానికి వీలు పడదు. ఎందుకంటే మనం ఆ యొక్క డెత్ కానివ్వండి, birth సర్టిఫికేట్ కానివ్వండి, జనరేట్ అయినప్పుడు కొన్ని డీటెయిల్స్ అనేది మనం అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ అనేది ఇక్కడ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఆ మ్యాచ్ అయినప్పుడే మనకి ఇది డౌన్లోడ్ అనేది జరుగుతుంది. మనం ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి మనం గెట్ డాక్యుమెంట్ అని కనుక మనం ప్రెస్ చేసినట్టయితే ఆటోమేటిక్గా అది డేటాబేస్ చెక్ చేసుకొని మనకి ఆ ఫైల్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. నేను ఆల్రెడీ ఒక డెత్ సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేయడం జరిగింది. 2025లో జరిగినటువంటి డెత్ది అది మీకు చూపిస్తాను డైరెక్ట్గా. ఒకసారి బ్యాక్ వచ్చాను. ఇక్కడ మీరు ఇష్యూడ్ అని ఉంది చూసారా, ఇక్కడ ఇష్యూడ్ అని ప్రెస్ చేయండి. ఇక్కడ మనం ఏ ఏ డాక్యుమెంట్స్ డౌన్లోడ్ చేసాము అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. అవన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇందాక మీకు చూపించినట్టుగా ఇదిగోండి death certificate ఇక్కడ డౌన్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే ఇదిగోండి చూడండి, ఇక్కడ death certificket అనేది ఇది రీసెంట్గా ఫిబ్రవరిలో జరిగినటువంటి death certificket అండి ఇది. అది డౌన్లోడ్ అయింది. అయితే 2015కి చూపించాం కదా ఇందాక, ఆ డాష్ వచ్చి డి డాష్ అని చెప్పి అట్లా వచ్చింది కదా. ఆ మోడ్లో ఉన్నటువంటిది కొన్ని సర్టిఫికెట్లు డౌన్లోడ్ అవ్వట్లేదు. కానీ ప్రాపర్గా రీసెంట్గా ఉన్నటువంటి బర్త్ కానివ్వండి, డెత్ సర్టిఫికెట్లు కానీ మనకి డిజిలాకర్లో ఖచ్చితంగా డౌన్లోడ్ అయితే తీరుతున్నాయండి. మనం ఒకటికి 2 సార్లు ప్రయత్నం చేయాలి. చేసినప్పుడు ఖచ్చితంగా మనకి ఈ యొక్క birth సర్టిఫికేట్ కానివ్వండి, ఇవి మనకి ఖచ్చితంగా డౌన్లోడ్ అవ్వడం అనేది జరుగుతుంది. మీరు ట్రై చేయండి. ఇదే కాకుండా మనకి డైరెక్ట్గా బర్త్ డెత్ వెబ్సైటే ఉందండి, CRS అని చెప్పేసి ORG అని చెప్పి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనం డౌన్లోడ్ చేయడానికి అవ్వదండి. అది మనకి కొద్దిగా అంత ఫెసిలిటీగా లేదు. కాకపోతే మనకి ఆల్రెడీ ఒకసారి ఇష్యూ అయినటువంటి డాక్యుమెంట్ కనుక ఉంటే దాంట్లో ఉన్న QR code తోటి మాత్రం స్కాన్ చేసినట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క బర్త్ అవ్వచ్చు, డెత్ అవ్వచ్చు, దానికి సంబంధించిన డీటెయిల్స్ మాత్రం ఒక లిస్ట్ మాదిరిగా చూపించడం అనేది జరుగుతుంది.
ఇది ఖచ్చితంగా మీకు digilocker మాత్రం డెత్ కానీ బర్త్ కానీ ఖచ్చితంగా డౌన్లోడ్ అవుతుంది. మీరు ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫైల్ అనేది డౌన్లోడ్ అవుతుంది. మీకు చూపించాను కదా, ఇది డౌన్లోడ్ అయినటువంటి ఫైలే. ఒక్కసారి డౌన్లోడ్ అయిన తర్వాత మళ్ళీ అదే ఫైల్ డౌన్లోడ్ చేయడానికి ఈ అకౌంట్లో అవ్వదండి. కాబట్టి నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను కాబట్టి మీకు స్క్రీన్ మీద చూపించడం జరిగింది. ఈ విధంగా మనకి ఇది death certificate అండి, మనకి డౌన్లోడ్ అయింది. కాబట్టి మీరు ట్రై చేయొచ్చు. మీకు ఖచ్చితంగా ఏంటంటే digilocker మాత్రం డౌన్లోడ్ అయితే తీరుతుంది. ఇదండి. ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మనం అసలు ఈ జననం మరణంకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి రిజిస్టర్ అవ్వడానికి మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఒక వెబ్సైట్ అనేది ఇవ్వడం జరిగింది. crsorgi.gov.in అనేది ఈ వెబ్సైట్ అండి. ఇందులో మనం ఈ Civil Registration System దీన్ని మనం ట్యాప్ చేసినట్లయితే మనం డైరెక్ట్గా ఆ వెబ్సైట్లోకి వెళ్ళడం అనేది జరుగుతుందండి. ఇందులోకి వచ్చిన తర్వాత మనకి కంపల్సరీగా ఏంటంటే దీంట్లో లాగిన్స్ అనేవి ఉండడం అనేది జరుగుతుందండి. ఇదిగోండి, ఇక్కడ యారో మార్క్ ఇచ్చాడు కదా, ఇక్కడ ట్యాప్ చేస్తే జనరల్ పబ్లిక్, ఈ జనరల్ పబ్లిక్ అనేది మనం క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసినప్పుడు మనకి ఇన్ఫర్మేషన్, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ఇది మనం ఏంటంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాతే మనం లాగిన్ అవ్వడం అనేది జరుగుతుంది. అంటే మన పేరు, middle name, last name, male అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, ఇవన్నీ ఇచ్చేసేసి మన మొబైల్ నంబరు అవన్నీ కూడా ఇచ్చినట్లయితే డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా ఇచ్చి మనం ఈ యొక్క పైన ఉన్నాయి చూశారు కదా, 1 2 3 4 5 స్టెప్స్ అండి ఇది. ఈ 5 స్టెప్స్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఆటోమేటిక్గా ఒక లాగిన్ అనేది క్రియేట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఆల్రెడీ కనుక క్రియేట్ అయ్యి ఉంటే ఇక్కడ ఇచ్చాడు కదా, ఇక్కడ లాగిన్ అని క్లిక్ చేస్తే ఇక్కడ మీరు ఒక మొబైల్ నెంబర్ తోటి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఆ మొబైల్ నెంబర్ని ఇక్కడ ఇచ్చేసేసి ఇక్కడ మీరు ఈ వాల్యుయేషన్ అనేది వేసి లాగిన్ అని కొడితే ఆటోమేటిక్గా ఏంటంటే మీరు ఇచ్చినటువంటి రిజిస్ట్రేషన్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వెళ్ళడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు లోపలికి లాగిన్ అవ్వడం జరుగుతుంది. ఆ లాగిన్ అయినప్పుడు అక్కడ మీకు బర్త్, డెత్కి సంబంధించి జననము మరణము సంబంధించినటువంటి అప్లై చేయాలా లేకపోతే ఇన్ఫర్మేషన్ కావాలని అడుగుతుంది. కానీ అది అంత ప్రాపర్గా వర్క్ అయినట్టు లేదండి. ఇందులో ట్రై చేశాను, కానీ మీకు digilocker మాత్రం ఖచ్చితంగా వర్క్ అయితే తీరుతుంది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫైల్ని కూడా మీరు ఎవరికి ఎక్కడికి కావాలంటే, అంటే మనకి వాట్సప్ లేకపోతే డిజీ లాకరు లేకపోతే డ్రైవ్ ఎక్కడికి కావాలన్నా కూడా మనం షేర్ చేసుకోవచ్చు. ఒకసారి అది కూడా చూపిస్తాను.
ఇప్పుడు ఈ ఫైల్ని మనం ఇక్కడ మధ్యలో కింద డౌన్లో ఈ యొక్క షేర్ బటన్ కనుక మనం ట్యాప్ చేసినట్లయితే మనకి ఇక్కడ మనం వాట్సాప్, డ్రైవ్, మనం ఎవరికి అంటే దేనికి పంపించాలి అనుకుంటున్నామో స్టోరేజ్కి అక్కడికి మనం పంపించవచ్చండి. పంపించిన తర్వాత మీరు అక్కడ నుంచి మీరు ఎక్కడికి కావాలన్నా కూడా మనం దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అక్కడ నుంచి. అంటే వాట్సాప్ పంపిస్తే ఆటోమేటిక్గా మనకి డివైస్లోకి, మొబైల్ డివైస్లోకి డౌన్లోడ్ అయిపోతుంది ఫైలు. మీరు దాన్ని ఎక్కడైనా కానీ ప్రింట్ తీసుకొని ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా మనకి డౌన్లోడ్ చేసుకొని ఈ ఫైల్ని ఉపయోగించుకోవచ్చు అండి. మనకి ఖచ్చితంగా డిజిలాకర్లో మాత్రమే ఈ యొక్క బర్త్ ఆర్ death అనేది డౌన్లోడ్ అవడం అనేది జరుగుతుంది. ఇది మీరు గమనించాలి. మీకు ఈ యొక్క దాని మీద ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ సెషన్లో మీరు తెలియచేయండి. దానికి కామెంట్లో నేను రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని గమనించగలరు.